సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి Educational Forum యొక్క యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే దాని పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేసి వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ పొందండి.
అందరికీ నమస్కారం. కొంతమంది ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించినటువంటి రిటర్న్స్లో 10E కింద గత సంవత్సరాల్లో రావాల్సిన అమౌంట్ ఈ సంవత్సరంలో మనం డిఏ ఏరియర్స్ కింద, పిఆర్సీ ఏరియర్స్ కానీ డిఏ ఏరియర్స్ కింద అని పొందడం వలన ఇన్కమ్ ట్యాక్స్ కొంచెం అదనంగా పడిన వాళ్ళు ఈ 10E ద్వారా ఈ ట్యాక్స్ రిలీఫ్ అనేది పొంది ఉన్నారు. ఆల్రెడీ మీరు ఫామ్ 16 ఈ సబ్మిట్ చేసినప్పుడు, మీ రిటర్న్ సబ్మిట్ చేసినప్పుడు ఆ రిటర్న్స్తో పాటుగా మీ డీడీఓలకి ఈ 10E అనేది కూడా సబ్మిట్ చేసి ఉంటారు. ఈ 10E exemption అనేది ఆ రిలీఫ్ మీరు పొంది ఉంటారు. అది మరి మనం ఈ ఫైలింగ్ చేసేటప్పుడు మనం ఎలా చూపించుకోవాలి అనేది కొంతమంది అడిగారు. అది ఎలా అనేది ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. ముందుగా మీ పాన్ నెంబర్ తోటి మీ ఇన్కమ్ ట్యాక్స్ మామూలుగా మీరు రిటర్న్స్ సబ్మిట్ చేయడానికి ఎట్లయితే వెళ్తారో అదే లాగిన్ తోటి మీరు లాగిన్ అవ్వండి. ఎక్కువసేపు లెందీ వీడియో లేకుండా త్వరగా త్వరగా బ్రీఫ్గా చెప్పేస్తున్నాను విషయం. లెందీగా ఉన్నా సరే కూడా మీకు చూడడానికి ఇబ్బందిగా అనిపించవచ్చు. సో బ్రీఫ్గా విషయం చెప్పేస్తున్నాను నేను. మనం ఈ ఫైల్లో ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ అనే దానికి వెళ్తాం. మనం రిటర్న్ సబ్మిట్ చేయాలంటే ఇన్కమ్ ట్యాక్స్లోకి ఈ రిటర్న్స్ ట్యాక్స్ రిటర్న్లోకి వెళ్ళి చూపిస్తూ ఉంటాం. వీటిలో 10E amount మీరు ఎక్కడ చూపిస్తారు? కంప్యూటేషన్లో కిందకి రండి. ఈ D6 కాలంలో రిలీఫ్ అండర్ సెక్షన్ 89(1) ఇక్కడ చూపిస్తారు. మీ అమౌంట్ ఏదైతే 10E కింద మీరు ఏదైతే ట్యాక్స్ రిలీఫ్ పొందారో ఆ అమౌంట్ని మీరు ఇక్కడ చూపిస్తారు. సరే, మీరు ఇది ఇక్కడ అమౌంట్ ఇది ఎంటర్ చేసి సబ్మిట్ చేసేసినట్లయితే ఆన్లైన్లో 10E submit చేయకుండా ఇక్కడ ఈ దీంట్లో 10E అమౌంట్లో ఆ ట్యాక్స్ రిలీఫ్ ఇక్కడ చూపించి సబ్మిట్ చేస్తే మీకు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి నోటీస్ వస్తుంది. సో ఇక్కడ మీరు ఏదైతే మీ ట్యాక్స్ రిలీఫ్గా చూపించారో ఇక్కడ చూపించడానికి ముందుగా మీరు ఏం చేయాలి అని అంటే రిటర్న్ సబ్మిట్ చేయకముందే ఆ పని చేసేయాలి, 10Eని సబ్మిట్ చేయాలి. కాబట్టి ముందు 10Eని సబ్మిట్ చేసిన తర్వాత ట్యాక్స్ రిటర్న్స్లోకి వచ్చి ఆ D6 కాలంలో ఈ రిలీఫ్ అనేది చూపించుకోండి. అది ఎట్లా చేయాలంటే ఈ ఫైల్లో ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ కింద ఇన్కమ్ ట్యాక్స్ ఫామ్స్ అనేది ఉంది చూసారా, ఈ ఇన్కమ్ ట్యాక్స్ ఫామ్స్లోకి రండి.
ఈ ఇన్కమ్ ట్యాక్స్ ఫామ్లోకి వచ్చిన తర్వాత ఫామ్ నేమ్, ఈ ఫామ్ నేమ్లో ఈ 10Eకి సంబంధించినటువంటి ఫామ్ రిలీఫ్ అని form number 10E form relief under section 89 అని ఉంది చూసారా, ఇది సెలెక్ట్ చేసుకోండి. అసెస్మెంట్ ఇయరు 2019-20 ఫైనాన్షియల్ ఇయర్ తర్వాత సంవత్సరం అసెస్మెంట్ ఇయర్ అవుతుంది కదా. Next submission mode prepare and submit online, continue. Okay, first ఇట్లాగే మనం రిటర్న్స్ చేయడానికి ఎట్లా వచ్చిందో సేమ్ ఇంచుమించు అట్లానే వస్తుంది. సో ఈ వీటిలో ఈ ఫామ్ 10E అనేది, ఈ ఫామ్ 10E అనే ట్యాబ్ ఓపెన్ చేయండి. మీకు సంబంధించిన పర్సనల్ డీటెయిల్స్ అనేది చూపిస్తుంది. ఈ పర్సనల్ డీటెయిల్స్ కింద ఈ 10Eకి సంబంధించినటువంటి ఈ డీటెయిల్స్ ఇవేవి కూడా మనం ఎంటర్ చేయడానికి వీలుగా లేకుండా ఉంటాయన్నమాట. చూసారు కదా. తర్వాత దాని పక్కన NX01, NX02, NX02A, NX03, NX04 అని చెప్పి ఉంటాయి. మనం మన 10E కింద చూపించాలి అని అంటే NX01 అనేది ఫిలప్ చేయాల్సి ఉంటుంది. NX01లోకి వెళ్ళి మీరు చూసినట్లయితే డీటెయిల్స్ అన్నీ కూడా మనం ఎంటర్ చేయడానికి వీలుగా ఏమీ ఉండవు. ఏవి మొత్తం అన్నీ కూడా బ్లాంక్లా ఉంటాయి అన్నమాట. అదే నా ఎడిటబుల్ కాకుండా గ్రే కలర్లో అట్లా ఉండిపోతాయి అన్నమాట, మనం ఎడిట్ చేయడానికి లేకుండా. ఆ ఎడిట్ చేయాలంటే ఏం చేయాలంటే మన ఎంప్లాయీస్ అందరం కూడా చూపించుకునే ఈ 10E relief కింద చూపించేదంతా కూడా NX01లో చూపించాలి. మిగిలిన NX02, 2A, 3, 4 మనకు సంబంధం లేదు, వాటి గురించి మీరు పట్టించుకోకండి. సో ఎలిజిబుల్ అయితే కనుక పెట్టుకోండి, ఎలిజిబుల్ లేని వాళ్ళు మనకు మాత్రం NX01 అనేది ఎలిజిబుల్. అది ఈ NX01 ఇప్పుడు డిజేబుల్ చేస్తుంది కదా, ఇది ఎనేబుల్ చేయాలి అంటే 10Eలో ఈ డీటెయిల్స్ అన్నింటిలో కింద రెసిడెన్షియల్ స్టేటస్ ఉంది చూసారా, ఇది మామూలుగా ఇది ముందు పెట్టుకోండి. ఇది ఇలా చేయడం వలన అది యాక్టివేట్ అవ్వదు. దాని కింద ఎనెక్జర్స్ అని చెప్పిన ఇక్కడ ఒకటి ఉంది చూసారా, దీంట్లో NX01 అనేది ఇది సెలెక్ట్ చేసుకోండి. ఇది సెలెక్ట్ చేసుకుంటే అక్కడ అది యాక్టివేట్ అవుతుంది. చూసారా, NX01 select చేసుకోగానే ఇక్కడ ఇది యాక్టివేట్ అయ్యింది. సో ఓకే, సేవ్ చేసుకోండి. ఇక్కడ మీ విలేజ్ నేము లేదా మీ city name, save draft. Okay, ఈ వాల్యూస్లో మీరు ఏదైతే రిటర్న్స్లో సబ్మిట్ చేశారో ఆ ఫామ్ 10Eని మీ దగ్గర పెట్టుకోండి. ఫామ్ 10Eతో పాటు ఫామ్ 10Eకి దానికి అటాచ్ చేసి NX01 అనేది ఉంటుంది. NX01 అనేది అది ఫిలప్ చేయండి, సరిపోతుంది. దీని గురించి ఎక్కువగా మనం టైము వివరించుకుంటే చెప్పాల్సిన అవసరం కూడా లేదు. దాంట్లో వాల్యూస్ ఏవైతే ఉన్నాయో ఫామ్ ఎట్లా ఉందో సేమ్ యాజ్ it ఈస్గా ఇక్కడ కూడా అదే ఉంటుంది. సేమ్ ఆ వాల్యూస్ని ఇక్కడ క్యారీ చేసేసి ఆ రిటర్న్ సబ్మిట్ చేసేటప్పుడు అక్కడ 10E రిలీఫ్ని D6 కాలంలో చూపించుకోండి. ఇప్పుడు నేను ఒకటి చూపిస్తున్నా చూడండి. 10Eలో ఇక్కడ ఫామ్ 10Eలో ఇక్కడ 14,148 రూపాయలు ఇక్కడ అనేది చూపిస్తుంది. ఇక్కడ ఇది కాదు, చూడండి కిందకి రండి. మనం ఎంటర్ చేయండి NX01లో. NX01లో మనం ఎంటర్ చేస్తున్నాం కదా, NX01లో ఈ వాల్యూని ఎంటర్ చేయండి. ఫస్ట్ చూడండి, ఫస్ట్ కాలం 4,34,452.
4,34,452. Next 14,148, 10,327, 10,327. Next 95 92, 95 92. ఈ రకంగా వాల్యూస్ ఎంటర్ చేసేయండి. ఈ మిగిలిన వాల్యూస్ అవి మనం కింద ఇక్కడ కొంచెం మిస్ అయిన వాల్యూస్ అన్నీ కూడా ఈ టేబుల్ ఏలో డీటెయిల్స్ ఎంటర్ చేయడం వలన వస్తాయి. అవి ఇప్పుడు మీకు చూపిస్తాను నేను. ఒకసారి సేవ్ డ్రాఫ్ట్ కొడుతున్నా. నెక్స్ట్ ఈ దీంట్లో చూడండి, ఈ టేబుల్ ఏ అనేది చూసారా, NX01లో కింద టేబుల్ ఏ అని ఉంది. ఆ టేబుల్ ఏలో డీటెయిల్స్ ఇక్కడ ఫిల్ చేస్తారు. ప్రీవియస్ ఇయర్స్ ఏదైతే అది ఆ ఫైనాన్షియల్ ఇయర్ 2017-18 ఇక్కడ చూపిస్తుంది. ఓకే, 2,98,000. నెక్స్ట్ 14,148. ఈ టోటల్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. తర్వాత ఇక్కడ 0, ఇక్కడ 625. Save draft. ఇక్కడ మనకి 625 అనేది వాల్యూ చూపించి చూసారా, ఈ 625 అనేది ఇక్కడికి వచ్చేసింది, ఆటోమేటిక్గా క్యారీ అయింది. అట్లాగే 110 అనేది కూడా ఇక్కడ క్యారీ అయింది. ఈ రకంగా మిగిలిన సంవత్సరాలు కూడా ఏమైనా డీటెయిల్స్ ఉంటే అవి కూడా ఎంటర్ చేస్తారు. జస్ట్ ఈ ఫామ్ 10Eలో మీరు ఏదైతే డీటెయిల్స్ ఉన్నాయో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ క్యారీ చేసుకోండి, సరిపోతుంది, ఇంకేం వద్దు. నెక్స్ట్ ఈ ఫామ్ 10Eలోకి రండి. చూసారా, ఇక్కడ ఇంతకుముందు వాల్యూస్ ఏం లేవు, ఇప్పుడు అక్కడ నుంచి వాల్యూ క్యారీ అయ్యి ఇక్కడికి వచ్చిందనమాట. ఓకేనా? ఈ రకంగా మీరు ఇది డీటెయిల్స్ దాంట్లో సేమ్ అట్లా క్యారీ చేసేసిన తర్వాత అయిపోయినట్టే. ఇంకా దాని గురించి ఏం పని, ఇంకా మొత్తం ఫామ్ 10Eలో మన దగ్గర హార్డ్ కాపీ ఏదైతే ఉందో దాంట్లో డీటెయిల్స్ మనం ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడ సబ్మిట్ చేసేసిన తర్వాత ఇక్కడ ఎంటర్ చేసేసి జస్ట్ ప్రివ్యూ చూసి సబ్మిట్ కొట్టేసేయండి. సబ్మిట్ కొట్టేసిన తర్వాత ట్యాక్స్ రిటర్న్లో ఆ 10E relief అనేది చూపించుకోండి. ఇట్లా చూపించుకుంటే మనకి ఈ 10E అనేది బెనిఫిట్ అనేది వస్తుంది. దీని గురించి లెందీ వీడియో కాకుండా చాలా స్పీడ్గా చెప్పేశాను. ఏమన్నా మీకు డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్స్లో చెప్పండి, దానికి రిప్లై ఇస్తాను. Thank you for watching this video.